హలో, నమస్తే అండి. నేను సూర్యకుమార్ని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను చిన్నప్పుడు ఎందుకు డాక్టర్ అవ్వాలని కలలు కన్నానో చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఒక విషయం చెప్పాలి మీకు. ఏంటంటే నా వాయిస్ ఈ మధ్య చాలా స్లోగా వస్తుంది, అందుకని ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను. కొంచెం ఏమనుకోకండి. నా చిన్నప్పుడు డాక్టర్ కావాలని నేను అనుకునేదాన్ని. అలాగే కాలేజీలో సైన్స్ గ్రూప్ తీసుకున్నాను. నన్ను ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు స్టేజ్ మీద "I want to become a doctor" అని కాన్ఫిడెంట్గా చెప్పాను. ఆ తర్వాత నేనేమీ డాక్టర్ అవ్వలేదండి. అందుకెప్పుడు నేను రిగ్రెట్ అవ్వలేదు. ఎందుకంటే నాకు ఆపరేషన్, పట్టుకోసినప్పుడు పేగులు, రక్తం ఇవన్నీ నేను చూడలేను. చాలా సెన్సిటివ్ అండి. హాస్పిటల్ వాతావరణంలో నాకు చాలా దిగులుగా అనిపిస్తుంది. ఆ బ్యాండేజ్లు, పేషెంట్లు, మందులు ఇవన్నీ నాకు దిగులు తెప్పిస్తాయి. డాక్టర్లు గురించి నేను అనుకునేదాన్ని, డాక్టర్లు ఎప్పుడు మెషిన్ లాగా పనిచేయాలి, ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండదు, ఫ్యామిలీతో హ్యాపీగా గడపటం కుదరదు, ఎక్కడికైనా ట్రిప్స్ ఏమి ఉండవు, ఏం లైఫ్ అని అనుకుని మనసులో వాళ్ళ పట్ల సానుభూతి ఉండేది. కొంతమంది తల్లిదండ్రులు బలవంతం మీద చదువుతారు, కొంతమంది ప్యాషన్తో చదువుతారు. అయితే ఇప్పుడు డాక్టర్లు ఇంటర్వ్యూలు చూసినప్పుడు అమ్మయ్య, నా సానుభూతి వాళ్ళకి అవసరం లేదని తేలిక పడింది నా మనసు. మేము ఆపరేషన్లు రోజుకు ఎన్నో చేస్తాము. వాటిలో మాకెంతో ఆనందం ఉంటుంది, థ్రిల్ ఉంటుంది. వాళ్ళు రికవర్ అయినప్పుడు ఎంతో సంతృప్తిగా ఫీల్ అవుతామని చెప్తా ఉంటారు. నాలాగే అందరూ అనుకుంటే డాక్టర్ లేకపోతే ఈ ప్రపంచం ఎలా నడుస్తుంది, ఇన్ని రోగాలు ఎలా నయమవుతాయి? ఆ కోవిడ్లో చూడండి ఎంత సేవ చేశారో డాక్టర్స్. అసలు రియల్గా డాక్టర్లు అంటే ప్రత్యక్ష దైవాలని అందరికీ తెలుసు. ఇంతకు నేను చిన్నప్పుడు లేడీ డాక్టర్ని చూసినప్పుడు తెల్లని కోట్లో, మెడలో స్టెత్తో ఎంతో అద్భుతంగా అనిపించేవారు. డాక్టర్ చదివితే నేను కూడా ఇలా ఉండొచ్చని ముద్ర పడిపోయింది అనమాట. నాకు ఇప్పుడు చాలా నవ్వు వస్తుంది. అప్పుడప్పుడు చెకప్లు చేయించుకోవటానికి కూడా సందేహిస్తుంటాను. హాస్పిటల్ ఆ వాతావరణము ఒక ఫోబియా అనిపిస్తుంది నాకు, హాస్పిటల్ భయం. దానిని నోసోకామోఫోబియా అంటారు. అంటే హాస్పిటల్ అంటే భయం అని.
తర్వాత ఒకసారి నేను దూరం ప్రయాణం చేసినప్పుడు కాళ్ళు వాస్తే ఆర్థోపెడిస్ట్ దగ్గర చూపించుకున్నాను. కార్టిలేజ్ తగ్గిపోయింది అని పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు. కార్టిలేజ్కి ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారండి. 2 ఏళ్ళ తర్వాత మీరు కాళ్ళు ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది అని చెప్పారు. ఎర్లీ ఏజ్లో బెటర్ అన్నారనమాట. నాకు అసలే భయం. The second opinion కోసం వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఎక్స్రేలు వేరే కొత్త ఎక్స్రేలు తీయించి చూసుకుని ఏమనలేదు. జస్ట్ మా ఫిజియోథెరపిస్ట్ ఇక్కడ ఉంటాడు, వెళ్ళండి, కొన్ని ఎక్సర్సైజులు చెప్తాడు అని అన్నారు. తర్వాత నేను అలా చేసుకుంటే బాగానే తగ్గింది. తర్వాత కోవిడ్లో మొబైల్ చూడటం, కాళ్ళకి మూమెంట్స్ లేక మళ్ళీ కాళ్ళ నొప్పులు వస్తే అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎక్స్రేలు చూసి మందులు రాసి ముందు ముందు మీరు గుజ్జు కోసం ఇంజక్షన్ చేయించుకోవాల్సి రావచ్చని చెప్పారు. నా కాళ్ళు ఆ కండిషన్లో వెళ్ళిపోయాయి అన్నమాట అనుకున్నానన్నమాట. తర్వాత నా మోకాళ్ళు ఎలా నయం చేసుకున్నానో మీకు చెప్తాను నా నెక్స్ట్ వీడియోలో. సరే, ఇక మళ్ళీ నేను ఏం చెప్పబోతున్నానంటే, నేను నా వాయిస్ కోసం ఇంప్రూవ్ చేసుకోవటం కోసం రోజు ప్రొద్దున్నే ఒక పాట, నా చిన్నప్పుడు ఒక సినిమా బాబీ సినిమాలో నాకు ఇష్టమైన పాటని ఏదో ఒకటి రెండు లైన్లు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటున్నాను. అది ఏమిటంటే, చూసి నవ్వుకోకండి అని అనాలనుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు నవ్వుకున్నా కూడా అదేమి నష్టం కాదు. మీకు సెరటోనిన్, డోపమిన్ ఇలాంటి ఆక్సిటాక్సిన్ లాంటి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అది మీ హెల్త్కి మంచిదే. ఇప్పుడు నేను ఏం పాట పాడుకుంటా ఉంటాను మీకు చెప్తాను. సరే వినండి. हम तुम एक कमरे में बंद हो और चाबी को जा, हम तुम एक कमरे में बंद हो और चाबी को जा, आगे भी घनघोर अंधेरा, पीछे कोई डाकू लुटेरा, आगे भी घनघोर अंधेरा, पीछे कोई डाकू लुटेरा, सोचो कभी ऐसा हो तो क्या हो, सोचो कभी ऐसा हो तो क्या हो, ऊपर भी जाना हो मुश्किल, नीचे भी आना हो मुश्किल, ऊपर भी जाना भी मुश्किल, नीचे भी आना हो मुश्किल, सोचो कभी ऐसा हो तो क्या हो, सोचो कभी ऐसा हो तो क्या हो, हम तुम एक कमरे में बंद हो ఔర్ చాబీ కోజా, ఔర్ చాబీ కోజా. ఇంతేనండి. ఇలాగే పాడుకుంటూ అలా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలని అనుకుంటాను. ఓకేనండి. Thanks for your precious time. And మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ నా మోకాళ్ళని నేను ఎలా తగ్గించుకున్నానో నా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అంతవరకు బాయ్ అండి.